పాపం ఒక మహిళ వైసీపీ తరపు నుంచి ఒక మహిళ టీవీ యాంకర్ సీరియల్ చేసిన నటి మర శ్యామల శ్యామల పాపం మన పిఠాపురము వైసీపీ పార్టీ తరఫున కొన్ని నియోజకవర్గాల్లో ప్రసారం చేసింది క్యాంపియన్గా. ప్రసారం చేస్తే ఒక్కటంటే ఒక్క మహిళ క్యాంపెయిన్ చేస్తే వారవలేక ఈ T D P batch, T D P YouTube channel batch కానీ, సోషల్ మీడియా బ్యాచ్ కానీ అసలు విపరీతంగా పాపం ఆ మహిళని, ఒక్క మహిళని ఎలా టార్చర్ చేశారంటే, ఎలా టార్గెట్ చేశారంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి మొత్తం బయటికి తీసి పాపం ఆమెను టార్గెట్ చేశారు. ఎంత దారుణంగా అసలు ఒక మహిళ ఉండవల్లి అనూష ఆమె అయితే పాపం వాళ్ళ ఫ్యామిలీ కానీ తీసి అంత నీచంగా ఒక మహిళని ఇంకొక మహిళ ఎంత దారుణంగా నీచంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అదే టీడీపీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ మరీ బరి తెగించారనుకోవచ్చు. ఒక మహిళని చూడకుండా నీచంగా మాట్లాడిన మాట్లాడకూడని నీచమైన మాటలు మాట్లాడడం కొంచెమన్నా సిగ్గు శరం ఉందో కానీ అదే అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు జనసేన పార్టీ తరపు నుంచి ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది సీరియల్ నటి నటీనటులను కానీ జబర్దస్త్ టీంని కానీ ఎంతమంది తీసుకొచ్చారు కదా, మరి వాళ్ళనేమనాలా? అరే ఎంత బరి తెగింపురా బాబు, ఎంత బరి తెగింపు. వీళ్ళు చేస్తేనేమో పేటిఎం కుక్కలు, మరి వాళ్ళు చేస్తే ఏంది? వీళ్ళేమో పేటిఎం కుక్కలు అంటారు. మరి ఈ టీడీపీ జనసేన పార్టీ కోసం చేసే వాళ్ళని వాళ్ళని ఏమనాలా? వాళ్ళు అచ్చు కుక్కలు అనాలా, బొచ్చు కుక్కలు అనాలా? కొంచెమన్నా బుద్ధి ఉందా లేదా? అన్నం తింటున్నారా లేదా అసలు? అరే ఒక మహిళను పట్టుకొని ఒక క్యాంపెయిన్గా సపోర్ట్ చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవా కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు స్వచ్ఛందంగా వచ్చి చెప్తుంటే వార్చలేక వార్చలేక మీలాగా లక్షల లక్షలు ఇచ్చి తీసుకొని కాదు కదా, అభిమానంతో చెప్పేది కదా, వార్చలేక మహిళ మీద, మహిళ కుటుంబం మీద ఇలా ఇసం చిమ్ముతున్నారంటే ఇంతకంటే నీచమైన దిగజారుడు ఇంకొకటి ఉండనే ఉండదు. ఈ యూట్యూబ్ ఆ టీడీపీ యూట్యూబ్ ఛానల్ అయితే ఒకడు ఉన్నాడు పంది, పంది అయితే మరీ అరే ఏమో ఎంత మీ ఇంట్లో లేడీస్ ఉన్నారు కదా, మీ ఇంట్లో ఫ్యామిలీలు ఉన్నారు కదా, మరీ అంత బరి తెగింపు ఎంతవరకు కరెక్ట్? ఒక పక్క మరి పిఠాపురం మొత్తం సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు కదా, మరి వాళ్ళు ఏమంటారు? మరి ఒక్క మహిళను చూసి ఇంత ఉచ్చబోసుకుంటున్నారంటే మీరు ఇంకా మీరు ఎంత పిరికోళ్ళో మీరే అర్థం చేసుకోండి. ఒక మహిళ గురించి ఒక్క మహిళ క్యాంపెయిన్ చేస్తే మీరు వారసలేకపోతున్నారంటే మీ పిరికితనమే అర్థం చేసుకోవచ్చు, మీరు ఓటమికి ఖాయమని.